ఒక చిన్న గ్రామంలో ఓ తల్లి, సరస్వతి. వయసుమీద పడినా ఆశ మాత్రం కొడుకుపై చెక్కలేదు. తన కుమారుడు రమేష్ పెద్ద నగరంలో ఉన్నత ఉద్యోగం చేస్తున్నాడు. కొన్ని నెలలుగా అమ్మను చూసే తీరికలేదు. కాని ఆమె ప్రతిరోజూ రమేష్కి ఇష్టమైన పులిహోర, వడలు, నూనెకారంలాంటి రెసిపీలను తయారు చేస్తూ వాటిని ఓ పాత టిఫిన్ బాక్స్లో భద్రపరిచి పెట్టేది. ఆ బాక్స్ మీద తన చేతిరాతలో రమేష్ కోసం ప్రేమతో అమ్మా అని రాసేది. అతని ఎప్పుడో వచ్చి తింటాడన్న ఆశతో ఎప్పుడూ ఎదురుచూస్తూ ఉండేది. ఒకరోజు రమేష్ తన భార్య రమ్యతో కలిసి పల్లెకు వస్తాడు. తల్లిని చూసిన ఆనందం కళ్లల్లో కనిపించినా జీవనశైలి మారిన రమేష్కి పల్లె జీవితం అసహజంగా అనిపించింది. రమ్యకి గ్రామం రుచించలేదు. సరస్వతి మాత్రం ఎంతో ప్రేమతో వంట చేస్తూ పులిహోర, దద్దోజనం, చిన్నప్పటి రుచులన్నీ గుర్తుచేస్తూ విందు సిద్ధం చేస్తుంది. ఆ విందుకు రమేష్ స్పందన మాత్రం తల్లిదే మించిన బరువయ్యింది. ఇప్పుడు డైట్లో ఉన్న అమ్మా, ఫుడ్ డెలివరీ నుంచి ఆర్డర్ చేశాం అని చెప్పడం ఆమె గుండెని కలచివేసింది. ఏమీ అనకుండా మౌనంగా బాక్స్లో పులిహోర పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టింది. అదే రాత్రి ఆకలితో బాధపడుతున్న రమేష్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాడు. అక్కడ కనిపించిన పాత బాక్సు, మీద రాసిన మాటలు, లోపల ఉన్న ఆ రుచి, ఇవన్నీ చిన్ననాటి జ్ఞాపకాల జలపాతంలా వచ్చాయి. తల్లి ప్రేమకి విలువ ఏంటో అర్థమైంది. మరోరోజు ఉదయం రమేష్ అమ్మను ఆలింగనం చేసుకుంటూ కన్నీళ్లతో చెప్పాడు. నిన్న రాత్రి నీ పులిహోర తిన్నానమ్మా. నిద్ర రాలేదు. ఆ రుచి కన్నీటి రుచి అయ్యింది. సరస్వతి కూల్గా తల నిమిరి నవ్వింది. నీవు తిన్నదే నాకు పండుగ బాబూ. నా ప్రేమ నీ ఒంట్లోకి ప్రవేశించింది. ఆ రోజునుంచి రమేష్ ప్రతివారం అమ్మలు చూసేందుకు వచ్చేవాడు. ఆమె వంట తింటూ, ఆమె ప్రేమలో తడుస్తూ జీవితాన్ని కొత్తగా అనుభవించేవాడు. రమేష్ కళ్లలోనూ ఇప్పుడొక జ్ఞానం. తల్లి ప్రేమకి బదులేమీ ఇవ్వలేమన్న సత్యం స్థిరపడింది.